పిఠాపురం పట్టణంలో ముంపుకు గురై ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు జనసేన నాయకులు సురవరపు కృష్ణార్జున వారి సొంత నిధులతో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ నుండి మెగా కుటుంబంలో నేనొక్కడిగా వారితో పాటు అనేక మంచి మంచి కార్యక్రమాలు చేశామని, ఈరోజు ఏలేరు రిజర్వాయర్ నుండి నీరు వదలడం వల్ల పిఠాపురం పట్టణంలో ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించి జరిగిన దానికి వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ప్రతి కుటుంబానికి జనసేన నాయకులు, కార్యకర్తలు తోడుగా నిలిచి వారికి అన్ని అందే విధంగా సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబం సభ్యులు పాల్గొన్నారు.
జనసేన పిఠాపురం నియోజకవర్గం. నా పేరు సూరారు కృష్ణార్జునరావు. 2007 నుంచి కూడా మెగా ఫ్యామిలీ రాజకీయాల్లోకి రావాలని చాలా బాగా కోరుకుంటూ నేను ఎన్నో పూజలు, పాలాభిషేకాలు అన్నీ చేశాను. అదేవిధంగా చిరంజీవి గారు 2009లో వచ్చారు. ఆ మెగా ఫ్యామిలీ అంతా కూడా దాన ధర్మాలకి నిర్వచనం అని చెప్పి నేను కూడా ఆనాటి నుంచి కూడా చిరంజీవి ఫ్యామిలీతో పాటు నడుస్తూ అనేక మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మా పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా వరద, ఏలేరు కాలువ వరద వల్ల రెండు కాలువలు మెయింటెనెన్స్ లేక వరద ఊరి మీదకి వచ్చి పడ్డది. దీంట్లో చాలామంది రైతులు ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు. అలా కుటుంబీకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఆ యొక్క ఇళ్లలో ఉన్న నివాసులందరికీ కూడా కిరాణా సామాన్లు నా కొద్దిపాటి సాయం నేను చేశాను. అదేవిధంగా చాలామంది ఎవరికాలు సాయం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి అనేక రకాల హామీలు ఇచ్చి వెళ్ళారు. అవన్నీ కూడా త్వరలో నెరవేరుతాయని, అదేవిధంగా కేంద్రం కూడా సాయం చేస్తుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న వచ్చారు. అన్ని విధాల సహాయ సహకారాలు ఉండడాన్ని, పేదలు ఎవరిని కూడా ఇబ్బంది పడొద్దని, భోజనాలకు కూడా లోటు లేకుండా డిపార్ట్మెంట్ అంతా సాయం చేస్తుంది. అదేవిధంగా పోలీసు వారు సాయం చేస్తున్నారు. పత్రికా విలేకరులు అందరూ కూడా ఎక్కడికక్కడ మూల మూల ఉన్న వాళ్ళందరినీ కూడా లోనకి వెళ్ళి వాళ్ళందరికీ భోజనాలు లేవని చెప్పగానే మేము ముందుగా అటెండ్ అయ్యి వాళ్ళ సహాయ సహకారం వల్ల అందరికీ భోజనం కూడా అందేటట్టు పాలు, టీలు, పాలు అన్నీ కూడా అందజేస్తున్నాం. అందరికీ కూడా జనాల్ని కంగారు పడొద్దని, ఇంకా 2 రోజులు ఈ వరద ఇంకా ఉంటుంది, రైతులు కూడా కంగారు పడొద్దని ఆల్రెడీ రైతులు కూడా హామీ ఇచ్చారు. అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయని మీ సూరారు కృష్ణార్జున.